అభివాదనం. ధర్మ సందేహాలు కార్యక్రమంలో పాల్గొంటున్న మా ప్రేక్షక మిత్రులైన మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. భారతీయ సత్సాంప్రదాయాలు, సదాచారాలు, పురాణ ఇతిహాసాల్ని అధ్యయనం చేస్తున్నప్పుడు, అందులో అంశాలని అమలు చెయ్యాలి అని అనుకుంటున్నప్పుడు తరచూ మనందరికీ ఎదురయ్యే అనేక రకాల సంకటాలకి, సందేహాలకి, సమస్యలకి అవసరమైన సమాచారాన్ని, వివరణని అందజేసి మన సందేహాలన్నింటినీ ఈ దేహం నుంచి, మన గేహం నుంచి, చివరికి నివహం, వితతి, విసరం, కుటుంబం అంటే మనందరి సమూహం నుంచి కూడా దూరం చేసేందుకు కాను ఈ రంగంలో దృష్ణువు అంటే విష్ణువంతటి దిట్టతనం కలిగిన వారు అని అర్థం చెప్తారండి. అలాగే ధూళిధ్వజుడు, వాయువు, ప్రాణవాయువు వంటి వారు అని, ద్వాదశాత్ముడు అంటే సూర్యుడని, ధామనిధి అన్న సూర్యుడని అర్థం చెప్తారు. వీటన్నిటినీ మించి జీహార్షువు అనే పదాన్ని వాడతారు. అంటే మన అజ్ఞానాన్ని హరించాలి అన్న ఇచ్చ కలిగినటువంటి పెద్దలు, అభిజ్ఞులు అయిన బ్రహ్మశ్రీ malladi చంద్రశేఖర శాస్త్రి గారిని ఈరోజు మన కేంద్రానికి ఆహ్వానించాం. నమస్కారం శాస్త్రి గారు, చాలా చాలా కృతజ్ఞులండి.
నమస్కారం. అయ్యో
పెద్దలు ఎంతో ప్రయాస కోర్చి మా ప్రేక్షక మిత్రుని కలవటానికి మా కేంద్రానికి వచ్చారు. వారందరి తరఫున మీకు మరొకసారి హృదయపూర్వక స్వాగతం మాస్టర్ గారు. బ్రహ్మశ్రీ malladi చంద్రశేఖర శాస్త్రి గారికి పౌరాణిక సార్వభౌమ అన్న బిరుదుంది. అనాదిగా వారు ఆధ్యాత్మిక ధార్మిక pravachanam చేస్తున్నారు. ప్రవచనాలతో పాటు మన పురాణ ఇతిహాసాల్లో నిబిడీకృతమై ఉన్న అనేక ధర్మ సూక్ష్మాలన్నీ కూడా మన తెలుగువారందరికీ తేలికగా అర్థమయ్యేందుకు కాను అనేక గ్రంథాల్ని రచించి మనకి కానుకగా అందించారు. రామాయణ రహస్యబోధిని, మహాభారత ధర్మార్థ సూక్ష్మదర్శిని, రామాయణ తత్వం, భాగవత తత్వం, ఆర్యశతకం ఇలాంటి గ్రంథాలు ఎన్నో రాశారు. ఇంతటి రచయిత విజ్ఞులు అయిన వారి సంగాతము సాన్నిహిత్యము మనకి లభించటం మనందరం చేసుకున్న సుకృతం అని మేము అనుకుంటాం మాస్టర్ గారు.
అయ్యో
మీతో మాట్లాడాలని మా మిత్రులంతా కూడా వారి ఫోన్లలో సిద్ధంగా ఉన్నారు. వారి ఫోన్లు అందుకునే ముందు వారి తరఫున ఒక చిన్న ప్రశ్న మీతో వేసుకుంటానండి. నన్నయ్య భట్టారకుల వారు భారతంలో కిరాతార్జునీయంలో ఒక వాక్యాన్ని ఉపయోగించారంటే శివుణ్ణి ప్రస్తుతిస్తూ శ్రీకంఠ లోకేశ లోకోద్భవ స్థాన సంహారకారి పురారి మురారి ప్రియ అని. అంటే మనం ఎక్కడ వెతుక్కున్నా ఆయనే కనబడతాడు అని. అయితే నాలాంటి వాళ్ళకి వెతుక్కోవటం పని కల్పించకుండా ఆయనే ద్వాదశ జ్యోతిర్లింగాలుగా మన దేశమంతా వ్యాపించి ఉన్నారని, అటువంటి వాటిల్లో మహారాష్ట్ర దగ్గర సౌరాష్ట్రలో కూడా ఒక జ్యోతిర్లింగం ఉందని విన్నాను మాస్టర్ గారు. దాని గురించి మీరు రెండు వాక్యాలు మా మిత్రులకు చెప్పిన తర్వాత వారి ఫోన్ అందుకుంటాం.
సర్వం విష్ణుమయం జగత్.
అయ్యా
ఈ జగత్తంతా నారాయణ స్వరూపం.
తథా శివమయో విష్ణు, ఆ విష్ణువంతా శివుని యొక్క మయం. కనుక శివ విష్ణు స్వరూపంగా బ్రహ్మాండమంతా వ్యాపించి ఉన్నారు. మనం ఇదివరకు శ్రీ విష్ణు మహావిష్ణు స్వరూపమైన నరసింహస్వామిని గురించి చాలా చెప్పుకున్నాం.
చెప్పారండి. అయ్యా
ఇప్పుడు జగత్తులో జ్యోతిర్లింగముల యొక్క స్వరూపం చెప్పుకుందాం.
అయ్య
ఈ జ్యోతిర్లింగాల్లో చమత్కారం ఏమిటంటే కొన్ని అప్పుడప్పుడు ఆవిర్భవించినాయి, కొన్ని ప్రతిష్ఠితమైన వాటిలో ప్రవేశించినాయి.
ఓ
ఒక్కొక్క రకంగా ఒక్కొక్క జ్యోతిర్లింగంగా మొత్తం పన్నెండు జ్యోతిర్లింగాలు ఈ బ్రాహ్మ ఈ భారతదేశం అంతా వ్యాపించి ఉన్నాయండి. హాసేతు సీతాచలం కూడా సమస్తమైనటువంటి చోట ఈ jyotirlinga ప్రభావం చాలా గొప్పది. మరి మామూలు లింగం ఏమిటి, jyotirlingam ఏమిటంటే సాక్షాత్ పరమేశ్వర స్వరూపం దాంట్లో నిండి ఉంటుందన్నమాట. ఏమాత్రం మనం ప్రార్థించినా వెంటనే అనుగ్రహించడానికి వీలైనటువంటి శక్తివంతమైన స్థానం.
అయ్యా
ఇటువంటి ధర్మ సూక్ష్మాలు, ఇటువంటి అనేక విశేషాలు మీ సప్తగిరి వారు చక్కగా అడిగి ఈ అశేష జనానికి మహోపకారం చేస్తున్నారు.
అయ్యా
అందులో మాకు కూడా కొంచెం భాగం ఇచ్చారు, అది చాలా సంతోషం.
అయ్యా నేను ఇందాకే విన్నవించుకున్నాను, మా అందరి పట్ల మీరు దామనిధి సూర్యుడు వంటి వారండి. సౌరాష్ట్ర గురించి ఓ వాక్యం.
సౌరాష్ట్రే సోమనాథంచ అని. సౌరాష్ట్రం అంటే గుజరాత్, ద్వారకా ప్రాంతం, పశ్చిమ సముద్ర తీరం, పశ్చిమ భాగంలో ప్రారంభమైంది. అందులో సోమనాథుడుగా సోమనాథ, సోమశ్చాసౌ నాథ సోమనాథ, సోమస్యాపి నాథ సోమనాథ.
అయ్యి
సోమ అంటే ఉమయా సహిత సోమ.
ఓ ఆయ్
సోమ అంటే చంద్రుడు కాదు, అమ్మవారితో కూడినవాడు, పార్వతీదేవితో కూడిన శక్తి స్వరూపంతో కూడిన స్వరూపం.
అయ్ పూర్ణతత్వం.
ఆయన ప్రపంచానికి, జగత్తులకు, బ్రహ్మాండములకు నాథుడు గనక ఆ సోమనాథుడుగా ఆవిర్భవించాడు. దాన్ని చక్కగా ఉద్ధరించారు. దేవాలయం అద్భుతమైనటువంటిది. పశ్చిమ ప్రాంతంలో మనకు పరమపుణ్యక్షేత్రం. దాన్ని స్మరించడం మహాభాగ్యం ఈరోజు.
చాలా చాలా సంతోషం మాస్టర్ గారు.
అయ్యా.
ఈ ఆలయం గురించి మీరు వివరంగా చెప్పటం నాలాంటి మందమతికి ధృతిని అందించినంతగా ఉందండి. ధృతి అంటే ధైర్యము సంతోషం రెండును కలిగించినట్టు చెప్ప.